Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు ఫ్లాక్స్ సీడ్తో ఒక హెల్దీ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. ఫ్లాక్స్ సీడ్తో మనకి ఇడ్లీకి, దోశకి, అలాగే వేడి వేడి అన్నంలోకి సూపర్ కాంబినేషన్గా పొడి రెసిపీని అయితే షేర్ చేస్తున్నాం. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకొని ఒక హెయిర్ టైట్ బాక్స్లో వేసుకొని రెండు నెలల దాకా కూడా స్టోర్ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దామండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ ఇచ్చింటే ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చాలా ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల నేను ఇంకా నెక్స్ట్ వీడియోస్ చేయడానికి నాకు కూడా కొద్దిగా మోటివేషన్గా ఉంటుంది. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో మనకి ఒమేగా త్రీ ఫ్యాటీయో, అమినో యాసిడ్, అలాగే ఫైబర్ బాగా ఎక్కువ ఉండడం వల్ల హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి, అలాగే మంచి హెయిర్ గ్రోత్కి, స్కిన్ గ్లోయింగ్కి, వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. చూడండి, ఫ్లాక్స్ సీడ్స్ అయితే ఈ విధంగా ఉంటాయండి. వీటిని కడాయిలో వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా నిదానంగా బాగా వేయించుకొని ఇవి అప్పుడే చిటపటలాడుతూ ఉంటాయండి. అప్పుడు తీసేసుకొని రెండు టీ స్పూన్ల నువ్వులు, రెండు టీ స్పూన్ల పల్లీలు వేసేసుకొని వీటిని కూడా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకొని అందులోకి వెల్లుల్లిపాయ రేకలు కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా salt, red chilli powder. Red chilli powder ప్లేస్లో ఎండుమిరపకాయలను కూడా వేయించి వేసుకోవచ్చు. నేను ఇక్కడ కరివేపాకు పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఒక టీ స్పూన్ కరివేపాకు పొడి, అలాగే ఒక టీ స్పూను మునగాకు పొడి అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే కరివేపాకు రోస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకుంటే మనకి ఫ్లాక్స్ సీడ్స్తో హెల్తీగా పొడి రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. దీనికి పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. దీన్ని మనము కొద్దిగా చల్లారిన తర్వాత హెయిర్ బా హెయిర్ టైట్ బాక్స్లో వేసుకొని రెండు నెలల దాకా కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇడ్లీ చేసుకున్నప్పుడు ఇడ్లీ పైన వేసుకొని అలా కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే దోశల పైన కూడా దోశ వేసుకున్నప్పుడు పెనం మీద అలాగ కొద్దిగా పౌడర్ వేసుకుంటే మనకి పొడి దోశలాగా చాలా బాగుంటుంది టేస్ట్, హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి, ఈ విధంగా నేనైతే గ్లాస్ సీసాలో అయితే స్టోర్ చేసుకుంటున్నా. ఇంతకీ రెసిపీ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.